మనం రోజు చేసే పలావ్ కాకుండా వెరైటీగా పలావ్ తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత షాజీరా, బిర్యానీ ఆకు, హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం. తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిందండి. నేను బిర్యానీ రైస్ తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ కప్పు. మామూలు రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. One and half cup biryani rice తీసుకున్నాం. రైస్కి అంతా మసాలా అంతా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత one and half cup rice తీసుకున్నాం కదా, దానికి two and half cup water పోసుకుంటున్నాం. Water పోసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని చెక్క, లవంగ, జాపత్రి, అనాస పువ్వు, మిరియాలు, యాలకులు, గసగసాలు, జీడిపప్పు, శొంఠి అన్నీ వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని రైస్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. గసగసాలు, జీడిపప్పు అన్నీ వేసి మనం మిక్స్ చేసాం కదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది పలావు. మసాలా అంతా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ రైస్ అంతా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెరైటీ పలావ్ రెడీ అయింది.